Hello all, welcome back to my channel Jyothi Jeevanam. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను.
ఇవాళ
ఇవాళ వీడియోలో ఒక చిన్న హార్వెస్ట్, అట్లానే గ్రెనైట్ ప్లాట్ఫామ్ మేము ప్రాబ్లం ఫేస్ చేసామని ప్రీవియస్ వీడియోస్లో చెప్పానండి. నెట్ వర్కర్ని పిలిపించి టూ ఆప్షన్స్ అయితే ట్రై చేసామండి. వర్క్ అయిందా లేదో వీడియోలో షేర్ చేస్తాను. అండ్ అట్లానే సింపుల్గా టొమాటో బాత్, ప్రాన్స్ కర్రీ ఎట్లా చేయాలో వీడియోలో షేర్ చేస్తాను. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందండి, చెక్ చేసేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాము. లాస్ట్ టూ త్రీ డేస్ నుంచి క్లైమేట్ ఎప్పుడు కూడా కూల్గా ఉంటుందండి. అస్సలు మనకి ఎండ అనేది రావట్లేదు. అయితే నేను తీగలు అన్నీ చెక్ చేస్తుంటే ఇక్కడ చూసారా, దొండకాయ తీగ మనకి అలమంద తీగకి పట్టుకొని అక్కడ కాయలు అయితే వచ్చాయన్నమాట. సో కొంచెం లావుగా అయిపోయింది, సరే అని చెప్పి అవి కట్ చేస్తున్నాను. దొండకాయలు ఇంట్లో పెంచుకోవడం చాలా ఈజీ అండి. ఏదర్ పాట్స్లో పెంచుకోవచ్చు, లేదంటే మనం భూమిలో కూడా పెంచుకోవచ్చు. దేనికైనా కూడా మనం ట్రెల్లిస్ లాగా కట్టుకుంటే మనకి కాయలు అవన్నీ క్లియర్గా కనిపిస్తుంది. అండ్ కాయలు కూడా ఎక్కువ వస్తాయండి ట్రెల్లిస్ కడితే. అండ్ ఇంకోటి ఏంటంటే దీనికి six to eight hours sunlight ఉండే ప్లేస్లో మనం దీన్ని పెంచుకోవాలన్నమాట. అండ్ ఇవి ఎక్కువ కొమ్మలతో పెంచుకుంటూ ఉంటారు, సీడ్స్తో కూడా పెంచుతారు అని అన్నారు కానీ బట్ నాకు ఐడియా లేదండి. నేనైతే కొమ్మతోనే ట్రై చేశాను. మీలో ఎవరికైనా ఐడియా ఉంటే నాతో షేర్ చేసుకోండి. సీడ్స్తో మనం దొండకాయలు పెంచుకోవచ్చా లేదా చెప్పండి. అండ్ చూసారా, కాయలు కూడా చాలా లావుగా వచ్చింది. అండ్ మనకి వాటర్ ఎప్పుడు కూడా డ్రైన్ అయిపోలాగా చూసుకోండి. పాట్స్లో పెంచితే కనుక హోల్స్ అనేవి ఎక్కువ ఉండాలన్నమాట. And six to eight hours అయితే మ్యాండేటరీ సన్లైట్. సో ఇవి గుర్తుపెట్టుకోండి. అంటే ఇక్కడ ఉన్న ట్రెల్లిస్కి నేతి బీర, అట్లానే దొండకాయలు అయితే ఉందన్నమాట. అండ్ కాకరకాయలు కూడా ఉందండి, అదైతే అయిపోవచ్చింది, తీసేయాలి. దొండపాదికి ఎక్కువ వైట్ ఫ్లైస్ ఎఫెక్ట్స్ అయితే పడుతూ ఉంటుందండి. ఎప్పటికప్పుడు మనం ఆకులు ఫ్రంటే కాకుండా బ్యాక్ కూడా చెక్ చేసుకుంటూ ఉండాలి. ఇన్ కేసు మీకు ఎప్పుడైనా ఉంది అనిపిస్తే పెస్ట్ ఇన్సెక్టిసైడ్స్ కానీ లేకపోతే నీమ్ ఆయిల్ కానీ కొడితే సరిపోతుంది. నెక్స్ట్ మన కిచెన్లో ప్లాట్ఫామ్కి వైట్ granite వేయటం వల్ల నాకు వచ్చిన ప్రాబ్లం ఏంటో మీకు ఆల్రెడీ కిచెన్ వీడియోస్లో షేర్ చేశాను. ఎవరికన్నా ఇంట్రెస్ట్ ఉంటే చెక్ చేయండి. వైట్ granite అయితే అస్సలు ప్రిఫర్ చేయొద్దు, ఎందుకంటే వైట్ గ్రానైట్కి వాటర్ లాగేసుకునే తత్వం ఎక్కువ ఉంటుందండి. సో దానివల్ల ఏమవుతుందంటే మనం ఎక్కువసేపు వాటర్ ఒక చోట స్టాగ్నెంట్ అయిపోయింది అనుకోండి, ఆ ప్లేస్లో బ్లాక్గా ఎల్లోగా అట్లాగా ఫామ్ అయిపోతూ ఉంటుందన్నమాట. అయితే నేను ఇది ఫుల్ లెంత్ వీడియోలోనే షేర్ చేశాను, నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి, ఎవరికన్నా కావాలంటే చెక్ చేయండి. ఎందుకు గ్రానైట్ ఇట్లా అయిపోయింది, మేము ఏం తప్పు చేసామో కూడా చెప్పాను. అయితే ఫస్ట్ అయితే నేను లిక్విడ్తో వేసి ఫస్ట్ మొత్తం కూడా ఒకసారి క్లీన్ చేయమని చెప్పాను. లిక్విడ్ వేసినంత మాత్రాన దానికి ఏమీ చేంజ్ రాలేదండి. అది నార్మల్ లిక్విడ్ తెచ్చారు, ఏ టు జెడ్ అని చెప్పి ఒక క్లీనర్ ఉంటుంది. సో అది యాక్చువల్గా గ్రెనైట్స్కి పనికిరాదు, బట్ స్టిల్ నేను యూజ్ చేసి చేస్తా మేడం అంటే సరే అని చెప్పి ఒప్పుకున్నా. బట్ దానివల్ల యూసేజ్ అయితే ఏమీ లేదు. అండ్ నెక్స్ట్ అన్నారు, సరే మేడం ఇంకా ఇది పని చేయట్లేదు కదా, నేను మిషన్ తీసుకొచ్చి కొంచెం పాలిష్ అయితే చేస్తాను అని చెప్పారనమాట. సో పాలిష్ చేస్తున్నా కూడా నాకేం పెద్ద డిఫరెన్స్ అయితే రావట్లేదు అనిపించింది. సో మరీ ఎక్కువ చేసినా కూడా మనకి ఎడ్జ్లో కొంచెం అప్ అండ్ డౌన్ అయిపోతుంది, మళ్ళీ ఎందుకు వచ్చిందిలే అని చెప్పి నేను ఇంకా స్టాప్ చేసేయమన్నాను. సో ముందు మీదకి బెటర్ అనిపించింది కానీ but not up to the mark. So నేను ఇంకా వదిలేయమని చెప్పానండి. ఎట్లాగో దానికి ఇంకైనా ఆల్టర్నేటివ్ చూద్దాము అనుకుంటున్నాము. సో let's try అని చెప్పి ట్రై చేశాను, బట్ వర్క్ అయితే అవ్వలేదు. సో ఎనీవేస్ ఇంకా స్టాప్ అయితే చేసేసాము. బట్ బీ మేక్ ష్యూర్ అండి, సో గ్రెనైట్ మాత్రం వేసుకునేటప్పుడు I prefer only black అనమాట. సో బ్లాక్లో కూడా ఇప్పుడు మంచి మంచి అయితే వస్తున్నాయి గ్రెనైట్లో. సో అవి మాత్రం వేసుకోండి. ఆర్టిఫిషియల్ వాటితో కూడా నాకు తెలిసి ప్రాబ్లమే ఉంది అని అనిపిస్తుంది. సో నేనేమంటానంటే సో సింపుల్గా మెయింటెనెన్స్ తక్కువ ఉండాలి అంటే బ్లాక్ గ్రెనైట్స్కి వెళ్ళిపోండి. లెస్ మెయింటెనెన్స్ అండ్ కాస్ట్ కూడా మనకు తక్కువ పడుతుంది. వర్కర్ వెళ్ళాక లంచ్ అండ్ బ్రేక్ఫాస్ట్ ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసేసానండి. సో బ్రేక్ఫాస్ట్ సింపుల్గానే చేద్దాం అనుకుంటున్నాను. సో టొమాటోబాత్ అయితే చేసేస్తున్నాను. దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్ పసుపు. సో పసుపు అయితే మిస్ అయింది, బట్ ఎనీవేస్ టేస్ట్ అయితే బాగుంది. సో ఫస్ట్ అయితే కొంచెం రవ్వ ప్యాన్లో వేసుకొని దోరగా వేయించుకోవాలండి, పచ్చి వాసన పోయేంత వరకు. సో దోరగా వేయించుకునేటప్పుడు సిమ్లో ఉంటుంది కాబట్టి మనం ఆనియన్స్ అయితే కట్ చేసేసుకోవచ్చు ఈలోగా ప్యారలల్గా. సో మరీ బ్రౌన్గా అయిపోయినా బాగోదండి, కొంచెం మనకి స్మెల్ వస్తూ ఉంటుంది. ఆ టైంలో తీసి పక్కన పెట్టేసేసుకోండి. ఈలోగా ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవి కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకుంటే ప్యారలల్గా రెండు పనులు అయిపోతూ ఉంటుంది. సో రవ్వ వేపుకున్నది ఇట్లాగా పక్కన ప్లేట్లో అయితే తీసేసుకొని అదే ప్యాన్లో ఫస్ట్ జీడిపప్పు అయితే ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకుంటాను. సో జీడిపప్పు బాగుంటుంది కదా upmaలో. కొంతమంది ఏం చేస్తారంటే మనకి ఉడుకుతుండగానే వేసేస్తారు. నేనైతే ఫ్రై చేసి పక్కన పెట్టి లాస్ట్లో యాడ్ చేస్తాను. సో రెండు విధాలుగా చేసుకోవచ్చు. నాకైతే ఇట్లా నచ్చుతుంది. సో సో కొంచెం క్రిస్పీగా ఉంటుంది కాబట్టి బాగుంటుంది టేస్ట్. సో నెక్స్ట్ ఇంకా అదే ఆయిల్లో మనం తాలింపు అయితే వేసేసుకోవాలి. తాలింపు కోసం కొంచెం శనగపప్పు, అట్లాగే ఆవాలు, జీలకర్ర, కరివేపాకు వేసి బాగా ఫ్రై అయిన తర్వాత మనం కట్ చేసుకునే ఆనియన్స్ ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ కొంచెం లైట్ బ్రౌన్ వచ్చేంత వరకు వెయిట్ చేసి అప్పుడు కరివేపాకు ఇందాక యాడ్ చేయటం మర్చిపోయాను. సో కరివేపాకు కూడా యాడ్ చేసేస్తున్నాను. కొంచెం ఫ్రై అయ్యేలోపు మనం టొమాటోలు కూడా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. సో ఒక టొమాటో అట్లాగే రెండు పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను, క్వాంటిటీ తక్కువ కాబట్టి. సో పచ్చిమిర్చి టొమాటో కూడా యాడ్ చేసేసి మూత పెట్టేసేసి మగ్గిస్తే టొమాటోలు మొత్తం కూడా సాఫ్ట్ అయిపోవాలండి. సాఫ్ట్ అయిపోతేనే బాగుంటుంది అనమాట. ముక్కలు ముక్కలు తగిలితే అంత బాగోదు. అందుకనే మూత పెట్టి టమాటా ముక్కలన్నీ కూడా మెత్తబడిపోవాలి. ఆ టైం వరకు వెయిట్ చేయండి. అండ్ నా దగ్గర కొన్ని గ్రీన్ పీస్ కూడా ఉందన్నమాట. సో అది కూడా వేసేసాను. పసుపు లేదు నా దగ్గర, పసుపు కొమ్ములు పచ్చి ఉంటే అది కొంచెం వేసాను టేస్ట్ కోసం. అండ్ అట్లానే కొంచెం ఉప్పు వేసి బాగా కలిపిన తర్వాత వాటర్ అయితే పోసుకున్నాను. వన్ కప్పు రవ్వకి రెండు గ్లాసుల నీళ్ళు అయితే వేసుకోవాలండి. సో వాటర్ కూడా వేసుకున్నాక మరిగిన తర్వాత సో నెక్స్ట్ మనం ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న రవ్వను కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి బాగా ఉండలు లేకుండా కలిపేసుకోవాలి. మనం రవ్వ వేస్తున్నప్పుడు కలుపుతూనే ఉండాలి, లేకపోతే ఉండలు కట్టేస్తూ ఉంటుందండి. సో ఫైనల్గా టొమాటో బాత్ అయితే రెడీ అయిపోయింది. సో చూడటానికి కాదు తినడానికి కూడా చాలా యమ్మీగా ఉంది. సో ఈ టొమాటో బాత్తో నేను పల్లీ చట్నీ అయితే చేసేసాను. సో పల్లీ చట్నీ సింపులే కాబట్టి ఇప్పుడైతే నేను చెప్పట్లేదు, బట్ ఇన్ కేస్ ఎవరికన్నా పల్లీ చట్నీ నా స్టైల్లో మీకు కావాలంటే నెక్స్ట్ వీడియోస్లో షేర్ చేస్తా. ఎవరికన్నా కావాలంటే రెసిపీ అడగండి. అండ్ టొమాటో బాత్ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంది, ట్రై అయితే చేసేయండి. నెక్స్ట్ ఇంకా లంచ్ కోసం ప్రాన్స్ కర్రీ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. సో ప్రాన్స్ అయితే మాకు తెలిసిన వాళ్ళు ఇచ్చారండి, friends. So thank you so much పంపించినందుకు. అండ్ అల్లం వెల్లుల్లి, చెక్క లవంగా ఇలాచి, ధనియాలు, జీలకర్ర అండ్ అట్లాగే టొమాటోలు రెండు అయితే తీసుకున్నాను. సో ఇవన్నీ కూడా మసాలా పెట్టేసుకోవాలన్నమాట. అరకిలో రొయ్యలు అయితే ఉందండి. దానికోసం నేను గుప్పెడు అల్లం వెల్లుల్లి అండ్ అట్లానే చెక్క లవంగా ఇలాచి మూడు మూడు అయితే తీసుకున్నాను. సో నేను అప్రాక్స్ కుకింగ్ అయితే చేస్తానండి, అంటే నేను కొలతలు బట్టి ఏమీ చేయను అనమాట. అందుకే మీకు ఏం మెజర్మెంట్స్ చెప్పట్లేదు. బిగినర్స్కి కొంచెం టఫ్గానే ఉన్న ప్రొసీజర్ మాత్రం మనం కరెక్ట్ వేలో చేస్తే టేస్టీగా వస్తుంది కర్రీస్. సో ట్రై అయితే చేయండి. నెక్స్ట్ ఇంకా పాన్ పెట్టుకొని ఆనియన్స్ అయితే ఈలోగా కట్ చేసేస్తున్నాను. ఐరన్ కడాయిలో కర్రీస్ చాలా టేస్టీగా ఉంటుందండి. ఎవరన్నా ట్రై చేయాలి అనుకుంటే ఐరన్ కడాయి ఒకసారి కొని ట్రై చేయండి, కర్రీస్ రుచిగా ఉంటాయి. దాంట్లో ఆయిల్ అయితే ఫస్ట్ వేసుకున్న తర్వాత కొంచెం ఆయిల్ మరిగిన తర్వాత కట్ చేసుకున్న ఆనియన్స్ అండ్ అట్లాగే పచ్చిమిర్చి వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. సో నాన్ వెజ్ కర్రీస్లో కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుందండి. సో చూడటానికి ఫస్ట్ అట్లా అనిపిస్తుంది కానీ బట్ మనకి కర్రీ ప్రిపరేషన్ అయిన తర్వాత అంత ఆయిల్ అయితే ఏముండదు. అండ్ బాగా తొందరగా ఫ్రై అయిపోవడానికి నేను సాల్ట్ అయితే యాడ్ చేసేస్తాను. సో సాల్ట్లో ఉన్న వాటర్ బయటకు వచ్చి ఆనియన్స్ తొందరగా ఫ్రై అయిపోతుంది. ఇవి ఫ్రై అయిపోయేలోపు నేను ములక్కాయలు చెట్టు ఉన్నవి కట్ చేసుకున్నానండి. సో చెట్టుకి ఒక రెండు కాయలు అయితే వచ్చాయి. సో ప్రజెంట్ అయితే ఒక కాయ అయితే కర్రీలో వేసేసాను. సో ములక్కాయలు అండ్ అట్లాగే ప్రాన్స్ కర్రీ కూడా చాలా బాగుంటుంది అనమాట. సో ఒక ఒక కొన్ని ములక్కాయలు వేయడం వల్ల పెద్ద టేస్ట్ ఏం డిఫరెన్స్ రాదు. అండ్ ఇందాక మసాలా ప్రిపేర్ చేసుకున్నాం కదా, టొమాటో అండ్ అట్లాగే అల్లం వెల్లుల్లి, చెక్క లవంగ ఇలాచి, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కూడా పేస్ట్ని వేసేసి బాగా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేయండి.
అండ్ దీంట్లో ఒక ఎగ్ కూడా కావాలంటే వేసుకోవచ్చు, బాగుంటుంది. రొయ్యలు ఎగ్ కర్రీ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుందండి. నేను మసాలాస్ టూ మచ్ అయితే యూస్ చేయను, సింపుల్గానే చేస్తాను. మసాలా వేసుకున్నాక బాగా ఫ్రై అయిన తర్వాత కారం అయితే యాడ్ చేసుకోవాలి. కారం దీనికి ఎక్కువే పడుతుందండి, ఎందుకంటే రొయ్యలు కొంచెం తీపిదనం అనేది ఉంటుంది కదా. సో మూడు స్పూన్ల కారం అయితే వేసేసాను అనమాట. సో కారం కూడా వేసిన తర్వాత ఒకసారి బాగా ఫ్రై చేసి మూత పెట్టుకొని మగ్గించుకోండి. సో ఆ కారంలో ఉన్న పచ్చి వాసన కూడా పోవాలి, అప్పుడు మనం రొయ్యలు అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను యాక్చువల్గా ఎప్పుడు కూడా రొయ్యలండి నేను ఉడకపెట్టుకున్న రొయ్యలు వేస్తాను. అంటే కొంచెం వాటరు పసుపు వేసి ఉడకపెట్టుకున్న వాటర్ని మొత్తం పడేసేసి సో ఆ రొయ్యలు అయితే వేస్తాను. బట్ ఈసారి డైరెక్ట్గా రొయ్యలు వేయడం వల్ల కొంచెం కస్ కస్ అంటది కదా, అట్లాగైతే వచ్చింది. నాకు ఇది అంతగా నచ్చలేదు. బట్ మీరు చేసేటప్పుడు ఏంటంటే విడిగా కొంచెం పక్కన రొయ్యల్ని ఉడకపెట్టుకొని అది దీంట్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. సో నేను అనుకున్నాను ఉడికే ఉడికిద్దే కదా ఏమవుతుంది బాగానే ఉంటుంది అనుకున్నా, బట్ కొంచెం ఫ్లేవర్ వేరేగా ఉందండి. అండ్ ఇందాక మనం మసాలా రుబ్బి పెట్టుకున్నాం కదా, దాంట్లో కొంచెం వాటర్ వేసి వేస్ట్ చేయకుండా ఆ వాటర్ని కూడా వేసేసి మనం సాల్ట్ ఒక్కసారి చెక్ చేసుకొని మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ సిమ్లో కనుక మగ్గిస్తే మన కర్రీ అయితే రెడీ అయిపోతుంది. నేను కొంచెం ఆయిల్ తేలిన తర్వాత ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసాను. యాక్చువల్గా మనం కర్రీ కొంచెం లూజ్గానే మనం స్టవ్ ఆఫ్ చేసుకుంటే కర్రీ చల్లబడిన తర్వాత దగ్గర పడుతుందండి. సో అప్పుడు ఇంకా టేస్టీగా ఉంటుంది, కలుపుకోవడానికి కూడా బాగుంటుంది. దీనికి బెస్ట్ కాంబినేషన్ రసంతో అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఇవాళ ఒక్క కర్రీ మాత్రమే చేశాను, కొంచెం బయట పనులు ఎక్కువ ఉన్నాయి కాబట్టి. సో యా ఇదండి ఇవాళ వీడియో. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్, అట్లాగే కామెంట్ కూడా చేసేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Jyothi Jeevanamని ఫాలో అయిపోండి. Thanks for watching my channel. Bye bye, have a nice day.